ప్రస్తుతం ఇది ఎన్నికల సమయం. పార్టీలన్నీ, పార్టీల అధినేతలు లేదంటే పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభ్యర్థులు ప్రజలకు ఎంత దగ్గర అవ్వాలి అని అనుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఏ పార్టీ ఎక్కువ ప్రజల మనసులో నిల్చుందో, ఎక్కువ ప్రజలు ఏ పార్టీ గురించి ఆలోచిస్తారో ఖచ్చితంగా వాళ్ళ మైండ్ సెట్ కనుక డైవర్ట్ అయితే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది, అందులో నో డౌట్. అయితే దీనికోసం అందరూ చేసే ప్రయత్నాలు మామూలుగా లేవు. ఒక పక్క మేమంతా సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోనే ఉంటున్నారు, ప్రజాగళం పేరుతో Chandrababu నాయుడు గారు ప్రజల్లో ఉంటున్నారు. ఇక Pawan కళ్యాణ్ కానీ నారా Lokesh కానీ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు పరిమితం అవుతూ మిగిలిన నియోజకవర్గాల్లో కూడా పర్యటన చేస్తున్నారు. అయితే కూటమి కొత్తగా ఆలోచించింది తాజాగా ప్రజలకు అంటే ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడంతో పాటు వాళ్ళు ఏమన్నా కావాలంటే చెప్పచ్చు, Pawan కళ్యాణ్ గారికి కానీ Chandrababu నాయుడు గారికి కానీ చెప్పచ్చు. దీనికి సంబంధించి ఒక ఫోన్ నెంబర్ను కూడా ఇచ్చారు, eight three four double one three zero three nine three three nine three. ఈ నెంబర్కి కాల్ చేసి ఏదైనా మెసేజ్ ఇవ్వచ్చు, వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు, లేదంటే మేనిఫెస్టో గురించో పథకాల గురించో మాకు ఇది కావాలి అది కావాలని చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉన్నా వాళ్ళ అభిప్రాయాలను నిరభ్యంతరంగా ఈ నెంబర్కి కాల్ చేసి చెప్తే దాని గురించి ఆలోచిస్తారట, చర్చిస్తారట, అవసరమైతే రేపు మేనిఫెస్టోలో వాటిని పొందుపరుస్తారట. ఒక కొత్త ఆలోచన అయితే చేసింది కూటమి. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం.